వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ లక్ష్యంగా చేసుకుని ఆయన చేసిన వ్యాఖ్యలు వీడియో సోషల్ మీడియా వేదికలపై వైరల్ గా మారింది. వెంకటరెడ్డి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు వైసీపీ ప్రభుత్వాన్ని తప్పుపడుతూ 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అంటూ ప్రజల్లో భయాన్ని సృష్టించారని ఆరోపించారు. సుగాలి ప్రీతి కేసును అధికారంలోకి రాగానే పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు 3 ఏళ్ల చిన్నారిపై జరిగిన పాశవిక ఘటనపై ఒక్క మాట కూడా చెప్పకుండా ఢిల్లీ వెళ్లిపోయారు అని విమర్శించారు. పవన్ కళ్యాణ్ గతంలో వైసీపీ పాలనలో జరిగిన అత్యాచారాలపై నిరసనగా రోడ్డెక్కి ధర్నాలు చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు అలాంటి ఘోరమైన ఘటనపై స్పందించకపోవడాన్ని వెంకటరెడ్డి తీవ్రంగా ఎద్దేవా చేశారు. అప్పుడు ప్రజల కోసం పోరాడిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంతో మదమెక్కి మౌనంగా ఉన్నాడా? వాస్తవంగా ఆయన ప్రజల సమస్యల కంటే పదవులే ఎక్కువగా ఆకర్షిస్తున్నాయా అని ప్రశ్నించారు. వెంకటరెడ్డి వ్యాఖ్యలు విపక్ష పార్టీలో తీవ్ర చర్చలకు దారితీయగా జనసేన పార్టీ ఇప్పటి వరకు దీనిపై స్పందించలేదు. ఈ వీడియో ప్రస్తుత రాజకీయ పరిణామాలకు కొత్త మలుపు తిప్పే అవకాశం ఉంది. ఈ అంశంపై పవన్ కళ్యాణ్ స్పందించాల్సిన అవసరం ఉందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రజల నమ్మకాన్ని పొందిన నాయకుడు సమయానికి స్పందించకపోతే ప్రజల్లో నిరాశ కలుగుతుందన్నది విశ్లేషకుల అభిప్రాయం.
మీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బెంగళూరులోనే ఉంటున్నాడు. ఇక్కడికన్నా ఎక్కువగా శవం దొరికితే ఇక్కడికి వస్తున్నాడు, లేకుంటే అక్కడే ఉంటున్నాడు. ఇప్పుడు వస్తున్నాడు, ఇప్పుడు వచ్చి మాట్లాడు, ఇప్పుడు వచ్చాడు
మార్చుకోరా పద్ధతి. 3 ఏళ్ల బాలికను అత్యాచారం చేసి హత్య చేశారు. 3 ఏళ్ల పాపని ఎక్కడున్నాడు Pawan Kalyan?
Okay okay
ఆడబడుకున్నాడమ్మా? ఆడపిల్లలకు అన్యాయం జరిగితే రోడ్డు మీదకి వస్తా
okay.
Sir.
అన్నాడు కదా, ఏ రోడ్డు మీద పడుకోవాలి కదా వచ్చి.
అంటే గత ప్రభుత్వంలో ఎక్కడ అత్యాచారాలు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్నారా, లేకుంటే వ్యవస్థ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంఏ రావాలా, పోలీస్ అదే ఎక్కడ అత్యాచారం జరిగినా పవన్ కళ్యాణ్ గారు నిలబడాలి.
chandrababu naidu గారిని అరెస్ట్ చేస్తే రోడ్డు మీద పడుకున్నాడు కదా వచ్చి. చూస్తున్నాడు కదా, రోజుకు ఒక అత్యాచారం, 2 రోజులకు ఒక హత్య. ఎక్కడున్నాడు మా పవన్ కళ్యాణ్? ఉన్నాడా ఈ రాష్ట్రంలోనే? ఉన్నాడా అసలు? ఉన్నాడా ఈ రాష్ట్రంలో?
ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారా?
ఏడన్నా వేరే విదేశాల టూర్లు ఏమైనా పోయి 10 నెలలు అయింది మచ్చుమరిలో అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసి ఇప్పటికీ శవం దొరకల. ఎక్కడికి పోతున్నారు రాష్ట్రంలో?
Venkat Reddy గారు
ఏం సమస్యలు చర్చొద్దు.
Yeah okay okay Ketan గారు మాట్లాడండి.
Jaganmohan Reddy గారు అంటే అక్కడికి వెళ్తాడు, ఎక్కడికి వెళ్తాడు.
కేతన్ గారు.
డిప్యూటీ సీఎం ఎందుకు మాట్లాడతారు? ఆయనకేం సంబంధం?
అమ్మ 30,000 మంది మహిళలు మిస్ అయ్యారన్నారు కదా, ఒకళ్ళన్నా పట్టుకోనండి.
That's what question అడగాలి.
సంవత్సరం అయింది, కనీసం ముగ్గురునన్నా తీసుకురావాలి కదా 30,000 మందిలో.
డిప్యూటీ సీఎం కే సంబంధం? లా అండ్ ఆర్డర్
మీరు ఆరోపణలు కాదు, నేను ఒక సవాలు విసిరా.
ఒక నిమిషం.
సంవత్సరం అయింది, కనీసం ముగ్గురునన్నా తీసుకురావాలి కదా 30,000 మందిలో.
క్వశ్చన్ అడగాలి. డిప్యూటీ సీఎం కే సంబంధం? లా.